ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు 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 వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభయోగం, చాలా మంచి అనుకూలవంతమైన ధనధాన్య వృద్ధి, రైతన్నలకి పంట లాభం లేదా పంట కావచ్చు ఏర్పాటు చేసుకోవడం. గత వారంలో నేను అంటే జనవరి సంక్రాంతి అనుకుంటా, పాపం కొంతమంది మిర్చి రైతులకి చీడ పట్టి చాలా పంట నష్టం వచ్చింది. పాపం దయచేసి రైతులందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడడానికి కారణం రెండు. ఒకటి, సరైనటువంటి మందులు వాడకపోవడం. రెండవది అత్యంత ముఖ్యమైనది, రైతులు తాము చేసుకున్నటువంటి ప్రమాదమే. సేంద్రియ ఎరువులు వాడకపోవడం వల్ల ఎటువంటి ఉత్పత్తి తరుగుతుంది, అలాగే చీడ పట్టే అవకాశం ఉంటుంది, కల్తీ మందుల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తగుదనమ్మా అని చెప్పేసి అన్ని రైతులు అందరు రైతులందరూ కూడా వారి పంట పొలాన్ని నాశనం చేసుకుంటే ప్రభుత్వం ఎంత డబ్బును మీకు ఇస్తుంది? కాబట్టి ఒక పంట పోతుందేమో, కానీ సేంద్రియ ఎరువులు ప్రారంభం చేయండి, దిగుబడి ఎక్కువగా ఉంటుంది, నాణ్యత ఎక్కువ ఉంటుంది, డబ్బు ఎక్కువగా వస్తుంది. ఆ ప్రయత్నం చేస్తే మంచిది. రైతులకు ఏదైనా సరే మంచి అనుకూలవంతమైన పరిణామాలు ఈరోజు కనబడుతున్నాయి. విత్తనాలు దొరకడం కానీ మంచి దుక్కి దున్నడం కానీ మంచి అనుకూలవంతమైన శుభయోగాలు. అలాగే విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమల అనుకూలత, మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్స్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల, క్రీడాకారులకు అనుకూలవంతమైన శుభయోగం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, వస్తువాహన సౌలభ్యం, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన వివాహాది నిశ్చయ తాంబూలాదులు, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు అనుకూలంగా మారడం, విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కూడా బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక ఆనంద శుభయోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వాల్తో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చును. రైతన్నలకి పంట అనుకూలత, పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. రాజకీయ రంగంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి లాభము. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల, క్రీడాకారులకి అనుకూలవంతులు శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభవంతమైన స్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు. విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, విదేశాల్లో సుస్థిర స్థానాన్ని పొందుకునే అవకాశం, శుభకరమైనటువంటి కార్యాలు చేసే అవకాశం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం. ముఖ్యంగా విద్యార్థులకి లా పరీక్షలు కానీ, ఎంబీఏల పరీక్షలు కానీ, సిఏ లాంటి పరీక్షల్లో పరిపూర్ణ విజయం ఖాయం. శుభకరమైనటువంటి ఆనందకరమైన వార్తలు వినడం ఖాయం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు కూడా బాగున్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి ముఖ్యంగా విదేశాల్లో ఈవెంట్ చేయగలిగే అవకాశం. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో, స్వదేశంలో మంచి ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోనూ అభివృద్ధి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు. వృత్తి ఉద్యోగ అభివృద్ధి, కెరీర్లో మంచి డెవలప్మెంట్ పొందుకోవడం, అనుకున్న చోట ఉద్యోగంలో బదిలీలు, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్ పిఆర్ పొందుకునే అవకాశం, ఒక మంచి వార్త వినడం, సత్సంతాన ప్రాప్తి, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, విలువైన బహుమానాన్ని అందుకోవడం, శ్రీమూర్తులకి మంచి లాభాలు, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునే అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు పండగ వాతావరణంగా చెప్పబడుతుంది. వీరికి నాలుగు రెండు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి తొందరపాటుతనము, అనవసర వివాదాలు, చికాకులు, కోపము, ఇతరుల మీద నిందారోపణ, దొంగలకి చేయూతనివ్వడము, దుష్టుల సాంగత్యము, పరిపక్వత లేని మాట తీరు, అనవసరపు హాస్యపు సంభాషణ మీకు నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తుంది. మంచి మిత్రుల్ని దూరం చేసే అవకాశం. తల్లిగారికి అనారోగ్య స్థితి కనబడుతోంది, జాగ్రత్త. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు, రాజకీయ రంగంలో నష్టాన్ని పొందుకునే అవకాశం. అలాగే కళాకారుల క్రీడాకారులకి నష్టము, సినిమా రంగంలో వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందికర వాతావరణం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులకి అవమాన భారం. ముఖ్యంగా నకిలీ జ్యోతిష్కుల బెడద. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో నష్టము. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణం. మత్స్యకారులకి సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి నష్టంగా చెప్పబడుతోంది. రైతన్నలకి పంట నష్టం లేదా ఈ బ్రోకర్ల వల్ల ఇబ్బందులు, నకిలీ విత్తనాల బెడద పొందుకునే అవకాశం కనబడుతుంది, జాగ్రత్త. విద్యాలయ వ్యాపారంలో ఈ విద్యా వ్యాపారం చేసేవారికి తీవ్ర నష్టము, మీరు జైలుకు వెళ్ళడం ఖాయం కనబడుతోంది, జాగ్రత్త. వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి నష్టము, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా ఇబ్బందులు కలిగే అవకాశాలు. సంతాన ప్రయత్నాలు నష్టాన్ని కలిగిస్తాయి. కృత్రిమ సంతానం ప్రయత్నం అంటే ఐవీఎఫ్, ఐయుఎఫ్ లాంటి ప్రయత్నాలు చేయకండి, ఈరోజు మంచిది కాదు, నష్టాన్ని పొందుకుంటారు. వివాహ సంబంధ వేడుకలన్నీ కూడా రద్దవడము, వాయిదా పడడము లాంటివి కనబడుతోంది. మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయండి. భగవన్నామస్మరణ శుభాన్ని కలిగిస్తుంది. భగవద్గీత పారాయణం మించినటువంటిది లేదు. భగవద్గీత పారాయణం చదవండి, రెండు నుంచి ఆరు అధ్యాయాలు చదవండి, లాభము. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో నష్టాలు పొందుకుంటారు. విదేశీ ప్రయాణం మంచిది కాదు. విద్యార్థిని విద్యార్థులు జాగ్రత్తగా ఉండి ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండులుగా పట్టుబడే అవకాశం, అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు, లేనిపోని నిందారోపణలు, అవమాన భారం. కాస్త వెనక ముందు ఆలోచన ప్రయత్నించండి. తీర్థయాత్ర కూడా ప్రయాణం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. నిద్రమత్తు వలనో మద్యపాన మత్తు వలనో వాహన ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఎమరుపాటుగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుంచి పదకొండు గంటల ఐదు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. భగవద్గీత పారాయణం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, శివాష్టోత్తరం చదువుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణం మీకు శుభకరం, మంగళప్రదంగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది రెండు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అత్యంత అనుకూలవంతమైన ఫలితాలు, చాలా చాలా మంచి బ్రహ్మాండ ఫలితం. విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో కానీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కొరకు కానీ, ప్రమోషన్ కొరకు కానీ, బ్యాక్లాగ్ పరీక్షలు కానీ తప్పకుండా విజయాన్ని సాధించే అవకాశం. మెడికల్, లా పరీక్షల్లో కానీ ప్రతి పరీక్షల్లో బెస్ట్ ర్యాంక్ పొందుకునే అవకాశం ఈ రాశి వారికి కనపడుతోంది. కళాకారుల క్రీడల అభివృద్ధి, రాజకీయ రంగంలో ఎదురు చూస్తున్నటువంటి మంత్రి పదవి ఈ రోజు మీకు ఖరారయ్యే అవకాశం కనపడుతోంది. కళాకారుల క్రీడల లాభము, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధి, విద్యలో రాణింపు, పోటీ పరీక్షల విజయం. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో మంచి లాభాలు. షేర్ మార్కెట్లో మంచి ధన ప్రాప్తి పొందుకోవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలకు లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. వస్తువాహన సౌలభ్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహ యోగ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, సోదరులతో మైత్రి, సోదరుల మాట వల్ల మీకు అనుకూలవంతమైన విదేశీయానం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. మిత్రుల సహకారం వల్ల ఆర్థిక ప్రయోజనం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి కూడా శుభయోగాలు, వస్తులాభం, మాట తీరుతో కాస్త సౌలభ్యవంతమైన శుభస్థితి, అంటే అనుకున్న పనులు సాధించుకునే అవకాశం, ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోసం, విదేశాల్లో విద్యా ఉద్యోగ ప్రయత్నంలో లాభాలు, స్వదేశంలో ఉద్యోగస్తులకి, విద్యార్థి విద్యార్థికి అనుకూలవంతమైన శుభయోగాలు, పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశం కనబడుతోంది. కళాకారుల క్రీడాకారుల లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, ధనయోగము, ఐశ్వర్యము, ఆనందకరమైన శుభ సంఘటనలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకునే శుభతరుణం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఈవెంట్ మేనేజర్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఒక రకంగా చెప్పాలంటే మీరు సంకల్పం బ్రహ్మాండం ఉంది వాళ్ళ ఆ సంకల్పం మాత్రమే మీకు శుభయోగాలు కనబడుతున్నాయి. తప్పకుండా ఆనందకరమైన వస్తువాహన, విద్యా, ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి మంచి పట్టుదల, ఆత్మవిశ్వాసం, అంటే ఈ పని జరగదేమో అన్నటువంటి విషయంలో కూడా మీరు ఆ పనిని సునాయాసంగా పూర్తి చేసుకునేటువంటి సౌలభ్యం. మాట తీరు కావచ్చు, కార్యాచరణ కావచ్చు, పెద్దల యొక్క ఆశీర్వచనం కావచ్చు, భగవంతుని కృపాకటాక్షాలు కావచ్చు, తల్లిదండ్రుల ఆశీస్సులు కావచ్చు. ఈరోజు అన్ని కార్యక్రమాల్లో సులువైనటువంటి కార్యసాధన, విజయాన్ని ప్రాప్తించుకోవడం. పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ కానీ, బ్యాక్లాగ్ పరీక్షలు కానీ విజయం తథ్యము. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. స్వదేశంలో కూడా మంచి ఉద్యోగ లాభాన్ని పొందుకుని అదృష్ట యోగాలు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు. రైతన్నలకి శుభయోగాలు. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాల అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ లాభాలు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమని వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే స్వర్ణకార వ్యాపారస్తులకి విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో లాభాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి తప్పక ఉన్నత స్థాయి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకుంటారు. ఈరోజు మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమం, తప్పకుండా అనుకున్నటువంటి కార్యసాధన, కుటుంబ సంబంధ విషయాల అనుకూలత, కోర్టు తీర్పు అనుకూలంగా రావడం, సోదర మైత్రి, సత్సంతాన ప్రాప్తి పొందుకునే శుభయోగాలు ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా ప్రమాదకరమైన పరిస్థితి. డబ్బు విషయంలో నిజం చెప్పాలంటే మీకు ఈ పది రూపాయల నోట్లు వేసేసి మిమ్మల్ని ఏమార్చి ధనము దొంగిలించే వ్యక్తులు కూడా ఉన్నారు మీ దగ్గర. అలా మీ జాతకంలో ఈ రోజున శాలరీ డబ్బులు కానీ ఇతరత్ర డబ్బులు కానీ మిమ్మల్ని ఏమార్చి లక్షల రూపాయలు పోగొట్టుకునే అవకాశం ఉంది, లేదా ఓటీపీల ద్వారా మీ డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. లేదా మీ యొక్క డెబిట్ కార్డుని దొంగిలించే అవకాశం కూడా ఉంది, లేదా డెబిట్ కార్డుని ఏదో ప్యాకెట్లో పెట్టుకుంటే కూడా స్కాన్ చేస్తారు కదా, అలా కూడా డబ్బు పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. అనవసరమైన చోట్లలో మీరు ఓటీపీలు కానీ ఏటీఎం పిన్లు కానీ చెప్పే ప్రయత్నం చేయకండి. ప్రమాదం మీ పొంచి ఉన్నది, జాగ్రత్త. నేనే తెలివైన వాడిని, నేనే తెలివైన దాన్ని, నాకంటే తోపు ఎవరు లేరు అన్నటువంటి భావన మీకు కొద్ది కనబడుతుంది. అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. చాలా జాగ్రత్త.
వాహన ప్రమాదం, అతివేగం, అలాగే నిరుత్సాహం, అలాగే నిర్వేదం, ఇవన్నీ కూడా మీకు ఇవాళ గందరగోళ పరిస్థితి. ముఖ్యంగా ప్రేమలో ఫెయిల్ ఉంటారు కదా, అమ్మాయి మీకు నో చెప్పేస్తుంది కదా, ఆ నో చెప్పగానే మీకు ప్రమాదం. లేదా మీరు చేసేటువంటి తప్పు, ఆడపిల్లలు కొన్ని తప్పులు చేస్తున్నారు కదా, ఏ జుగుప్సాన ఫోటోలు వీడియోలు పంపిస్తున్నారు కదా, వాడు ఏం చెప్తే అది వింటున్నారు, వాడు ఎలా మీరు ఆడమంటే అలా ఆడుతున్నారు కదా, అవి బయటకు వస్తాయి. ఇప్పుడు బయట మీ తల్లిదండ్రుల యొక్క పరువు వీధి పాలవుతుంది. ఇక్కడ మీకు భయం స్టార్ట్ అవుతుంది. అంటే ఇలాంటి అవమానాలు కానీ లాంటివి జరిగేటువంటి సూచన కనబడుతుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఒంటరిగా ఆడపిల్లలు బయటికి వెళ్ళకండి. ఇక జ్యోతిష్య పండితులు, ఇక తగుదనమ్మా నేనే జ్యోతిష్య పండితుడిని అనేటువంటి భావనతో ఇక నకిలీ జ్యోతిష్కులు పుట్టల కొద్ది వచ్చేసారు. అందరు పుట్లు పుట్లుగా వచ్చేసారు. వాళ్ళు చెప్పేది ప్రతి ఒక్కటి ఆ నోటికి అర్థం ఉండదు, పద్దు ఉండదు. ఏం చెప్తున్నాడు అర్థం కాదు. శని మకరంలో అంటాడు, శని కుంభంలో అంటాడు, గురుడు మకరంలో అంటాడు, ఏదేదో చెప్తుంటాడు. అవతల వాళ్ళకి అంటే పెయిడ్ ఆర్టిస్టులు అందరు కూడా, అలాంటి వాళ్ళు కూడా బయటపడి మంచి వాళ్ళకు కూడా చెడ్డ పేరు. అంటే ఇప్పుడు చెప్తున్నాను, నాలాంటి వాళ్ళకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది నిస్సందేహం. ఎందుకంటే నేను బ్రహ్మాండంగా నా గురువుల దగ్గర, అలాగే యూనివర్సిటీలో బ్రహ్మాండంగా చదువుకున్నాను. నేను నాకు సర్టిఫికేషన్ ఉంది. సో నేను ఇంటర్నేషనల్ కూడా నేను వెళ్ళి వచ్చున్నాను, పూజలకి పునస్కారాలకి వెళ్ళి వచ్చున్నాను. గొప్ప చెప్పుకోవట్లా, చదువుకున్న వాడిని చదువుకుని చెప్పడం అధైర్యం ఏం లేదు. నేను తప్పకుండా జ్యోతిష్యంలో చదువుకున్న వ్యక్తిని. అలా నేను పరిపూర్ణత ఇంకా పొందుకోలేదు. ఇంకా పొందుకోవాలంటే ఇంకా నేను ముప్పై ఏళ్ళు చదువుకోవాలి. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. అంటే అనవసర వివాదాలకు వెళ్ళకపోవడం, ఆస్తిపరంగా విషయంలో గొడవ పడకపోవడం, కృత్రిమ సంతానానికి ప్రయత్నం చేయకపోవడం మంచిది. డబ్బు నష్టము, వృధా కాలయాపన, నకిలీ జ్యోతిష్కుల బెడద, ఈ మంత్రగాళ్ల బెడద, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. డబ్బు విషయంలో, వ్యవహార విషయంలో, ఉద్యోగ విషయంలో లంచాలు పుచ్చుకునే ప్రయత్నం చేయకండి, అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, కళాకారుల క్రీడాకారులకు నష్టం, విద్యాలయ వ్యాయామ, chit fund, finance, share market speculation, communities, crypto currency, bit coins లో నష్టం, రైతందరికీ నష్టకాలం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి ఇబ్బందులు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో నష్టాలు, అలాగే ఈవెంట్ మేడ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు చేపల జిల్లా వారికి ఇబ్బంది, అలాగే ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి టార్గెట్ రీచ్ అవ్వలేకపోవడం, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి ధన నష్టము, వ్యవహార భంగం, అవమానం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా నష్టాలు. కాబట్టి ప్రతి చోట కూడా అప్రమత్తంగా ఉండండి. విద్యార్థి విద్యార్థులు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదహారు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. భగవద్గీత పారాయణ తొమ్మిది నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదవడం. ఎవరికైనా చిత్రాన్నం, పులిహోర ఉంటుంది కదా, పులిహోర తయారు చేసుకొని నైవేద్యంగా పెట్టి పది మందికి ప్రసాదంగా ఇవ్వండి. తప్పకుండా కాస్త ప్రమాద నివారణ జరుగుతుంది. అమ్మవారి దేవాలయంలో కాసేపు ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ఈ సమయంలో నాలుగు ఎనిమిది అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి ఆనందకరమైన వార్తలు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రేయసీ ప్రియులతో సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదాలకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాహన యోగం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ధనధాన్య వృద్ధి, తప్పకుండా ఆర్థికమైన ప్రయోజనం పొందుకుంటారు. రావాల్సిన బాకీలన్నీ వసూలు చేసుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యార్పణలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో శుభయోగం. విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, నూతన ఉద్యోగ ప్రాప్తి తప్పకుండా ఉంటుంది. ఈ రోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానము, ఉద్యోగ లాభం, ఉద్యోగంలో పదోన్నతులు పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం ఖాయం. వస్తు వాహన సౌలభ్యం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభవంతమైన శుభస్థితి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు అభివృద్ధి పొందుకునే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభము. విద్యార్థి విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చును. చాలా మంచి ప్రయోజనవంతమైన ప్రశాంతత, వృత్తి ఉద్యోగ లాభాలు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ముఖ్యంగా వివాహాది చర్చల్లో సఫలత పొందుకుని అదృష్ట యోగాలు, కొత్త కాంట్రాక్ట్ లభించే అవకాశం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈరోజు మీకు కలిసి వస్తుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రశాంతతకి మారుపేరు వాళ్ళ అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోవడం, అందరిలో ఉండడం, అందరితో ఆనందాన్ని పొందుకోవడం. ఉద్యోగార్థికి ఉద్యోగ లాభం, విద్యార్థికి విద్యా లాభం, పదోన్నతులు పొందుకునే అవకాశం, రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు, మంత్రి పదవి లభించే అవకాశం. ఎందుకంటే గత నలభై ఐదు రోజులు ఎదురు చూస్తున్నారు మంత్రి పదవి ఎప్పుడెప్పుడు వస్తుందా అని. తప్పకుండా ఇప్పుడు మీకు అనుకూలవంతమైన పరిణామాలు. ధనధాన్య వృద్ధి, వ్యాపార లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యార్థి విద్యార్థికి మంచి విద్యా లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా స్థిర నివాసం, స్వదేశంలో కూడా స్థిరాస్తులను కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాలు, కోర్టు వాదాలు సమసిపోవడం, సోదర మైత్రి, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, కుటుంబ వృద్ధి, సంతాన వృద్ధి అను ఇలా కుటుంబ పరంగా కూడా అనుకూలంగా కనబడుతోంది. వ్యాపార పరంగా కూడా అద్భుతంగా ఉంది. రైతందరికీ బ్రహ్మాండ శుభయోగాలు, మంచి విత్తనాలు లభించడం, దుక్కి దున్నడం, ఈ పొలము దున్నడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లని చాలా సులువుగా సాగే అవకాశాలు, మంచి నీటి లభ్యత కూడా ఉంటుంది. ధనధాన్య వృద్ధి బాగుంటుంది. Share market, speculation, communities, crypto currency, bit coins లాంటి జూదం ధన ప్రాప్తి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారంలో అభివృద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కూడా మంచి లాభాలు. నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, ఆనందకరమైన శుభయోగం. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనవసర వ్యక్తులతో అపహాస్యము, జుగుప్సాకరమైన పనులు ప్రమాదము, ఓవర్ కాన్ఫిడెన్స్ నష్టము, ధనాన్ని నష్టపోవడం, చెప్పిన వాడి మాటల్లా వినడం వల్ల నష్టము, ఆడపిల్లలకి మానావమానాలు, విద్యార్థి విద్యార్థి విద్యా నష్టాలు, ఉద్యోగస్తులకి లంచగొండుగా పట్టుబడడం లేదా కమ్యూనికేషన్ స్కిల్స్ బాగాలేకపోవడం వల్ల ఉద్యోగం బెంచ్ మీద మారడం, విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి మీ తాపత్రయం చల్లబారిపోవడం లాంటిది కనబడుతోంది. అంటే అనేక రకాల ఇబ్బందులు, స్వయంకృతాపరాధాలు ఎక్కువగా ఉన్నాయి. బ్రాహ్మణ ద్వేషం, భగవద్వేషం మీకు నష్టాన్ని, అవమానాన్ని కలిగిస్తుంది. కళాకారులు, క్రీడాకారులకు ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానం, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు చేపలు చెల్లె వారికి ఇబ్బంది, స్వర్ణకార వ్యాపారస్తులకి నష్టాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ సంబంధ వ్యాపారంలో కూడా ఇబ్బందులు, కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు, మ్యారేజ్ బ్యూరోని తప్పుడు సమాచారం, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో ఇబ్బందులు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో ఇబ్బందులు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో నష్టం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో నష్టం. తప్పకుండా మీరు చాలా జాగ్రత్త ఉండి జన్మ జాతకాన్ని పరిశీలించుకోవడం మంచిది. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం మూడు నుంచి పదకొండు అధ్యాయాలు చదవండి. అలాగే లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవండి, లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదవండి. శత్రువులు దూరంగా ఉండండి. సోదరుల మధ్య వ్యతిరేకత, కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడండి. ఆస్తి పంపకాల గురించి చూడొద్దు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగిస్తాయి. భగవద్ ధ్యానం మీకు అనుకూలత కలిగిస్తుంది. ఈ సమయంలో భగవద్ ధ్యానం చేయండి. అలాగే వీరికి ఏడు నాలుగు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.